Hi bro.
Hi bro.
Bro, in case మీరు ఒక స్టేట్కి cm అవుతే ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఏం చేస్తారు?
యా, అది చాలా ఆ, అంటే ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేని క్వశ్చన్ అండి. చిన్నప్పుడు అనుకుంటే నేను cm అవుతా cm అవుతా అని అలా అనుకుంటాం, కానీ సడన్గా రియల్ ఇంత మెచ్యూర్ అయినాక అలాంటి క్వశ్చన్ అడిగితే నాకు ఫస్ట్ థింగ్ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేద్దామని అనుకుంటాము. లైక్
ప్రాబ్లమ్స్ అంటే ఏ ఏ ప్రాబ్లమ్స్ ప్రజలు?
అదే నాకున్న నాలెడ్జ్ ప్రకారం, నా- నేను I'm I'm twenty four అండి. లైక్ నాకున్న నాలెడ్జ్ ప్రకారం education system was dull dumb. Education system అనేది చాలా గలీజ్ ఉందండి. నాతోటి ఇంగ్లీష్ మీడియం అని చెప్తారు, కానీ బయటకు వచ్చి మాట్లాడితే ఇంగ్లీష్లో కొన్ని వర్డ్స్ మాట్లాడాలంటే భయపడతారు. స్టేజ్ మీద మాట్లాడాలంటే భయపడతారు. ఇంగ్లీష్ మీడియం ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఎడ్యుకేషన్ ఏం నేర్పించింది నీకు? ఇంగ్లీష్లో నీ పేరు నువ్వు బరాబర్ ని- ఒక స్టేజ్ మీద నిల్చొని చెప్పనీకే వస్తలేదు, కానీ వాడు చెప్తే ఇంగ్లీష్ మీడియం అంటారు. What is the different? Telugu మీ మొన్న చూసాను మా Andhraలో వాళ్ళు ఎవరో telugu మీడియం వాళ్ళు చాలా ఫ్లూయెంట్ ఇంగ్లీష్ మాట్లాడారు, కానీ ఎందుకు ఇంగ్లీష్ మీడియం అని చెప్తున్నారు కానీ ఇంగ్లీష్ ఇంగ్లీష్ మాట్లాడతలేరు. ఫస్ట్ థింగ్ ఇంగ్లీష్ అని కాదు, మన telugu telugu మన మన స్లాంగ్, telangana స్లాంగ్ కూడా సరిగా మాట్లాడతలేరు కొందరు. ఇప్పుడు నేను వరంగల్ నుంచి వచ్చిన అండి, వరంగల్ నుంచి మాట్లాడుతుంటే ఎగతాళి చేస్తారు మన స్లాంగ్ని. అది it's okay, అది అది డిఫరెంట్. ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది చాలా ఖరాబ్ ఉందండి. బీటెక్ కానీ బీటెక్ బీకామ్ కానీ ఇంత చేస్తున్నాం కదా మేము, ఇక్కడ ఇక్కడికి వచ్చి మళ్ళీ ట్రైనింగ్ తీసుకుంటున్నాం. ఇప్పుడు మాది చాలా మంది నాలానే ఎక్కడెక్కడ యూపీ నుంచి ఎక్కడి నుంచి వచ్చి లైక్ ట్రైనింగ్ తీసుకుంటున్నాము. ఆ ట్రైనింగ్ అనేది చిన్నప్పటి నుంచి మనకి ఇంజెక్ట్ చేస్తే అప్పటి నుంచి మనం we will create wonders కదా. ఇప్పుడు సడన్ గా ఇన్ని ఇయర్స్ డిగ్రీ అయిపోయినాక ఇది కాదురా మనకు కావాలి,
గ్రాడ్యుయేషన్ వరకు చే- చూసి మనం చదివే ఎడ్యుకేషన్ అదంతా వేస్ట్ అంటారా?
వేస్ట్ అని కాదండి, అ- అది ఖచ్చితంగా మ-
నాలెడ్జ్ లేకుండా ఊరికే గుడ్డిగా బ్లైండ్ గా చెప్తున్నారు అనుకోవచ్చు.
ఆ, మనిషి ఒక ఒక- ఒకలాగా నిలబడడానికి యూజ్ అవుతుందండి, కానీ వాడు బ్రతకడానికి ఆ నాలెడ్జ్ అనేది అస్సలు యూజ్ కాదు. అంటే మ- నువ్వు ఇది చేయి, నువ్వు అది చేయి అని నార్మల్ బేసిక్ చెప్తున్నారు, కానీ ఎడ్యుకేషన్ ఎలా ఉండాలంటే లైక్ ఆ ఎడ్యుకేషన్ అయిపోగానే లైక్ నువ్వు ఇంకొకరికి చెప్పేలాగా, అరే నువ్వు ఇది చేయి అది చేయి అని. నేను నా ఎడ్యుకేషన్ అయిపోయినాక మా అన్న వాళ్ళని చాలా మందిని అడిగిన, లైక్ అదిరా ఇదిరా ఇది ఏదో చెప్తారు. నేను ఇప్పుడు నేను ఇప్పుడు వన్ ఇయర్ అయిపోతుంది ఎడ్యుకేషన్ అయిపోయి, జాబ్ లేదు, దేని మీద జాబ్స్ ఉన్నాయో నేను ఎంత తనలాడినా తనలాడి ఇప్పుడు చెప్పగలుగుతా లైక్ దీని మీద జాబ్స్ ఉన్నాయరా, దీని మీద అది ఉన్నాయి. కానీ చిన్నప్పటి నుంచే మనకి అలాంటి గైడెన్స్ ఇచ్చి టీచర్స్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ గైడెన్స్ లేదండి. నేను మా టీచర్స్ నా ఎడ్యుకేషన్ టైంలో మా టీచర్స్, సార్ నేను ఇలా IT ఐటీలోకి వెళ్దాం అనుకుంటున్నా, ఏమేమి నేర్చుకోవాలంటే mytrivanam వెళ్ళరా, mytrivanam వెళ్ళు, వాడు స్టూడెంట్స్ అడుగు. అంటే నువ్వు టీచర్ కదా, నువ్వు టీచర్ అన్నప్పుడు నువ్వు చెప్పాలి కదా, నాకు నాకు తెలియదా mytrivanam వెళ్ళాలని? నువ్వు టీచర్ లైక్ అట్లా టీచర్ అన్నప్పుడు మనం ఒక స్టేజ్లో చూస్తాం. ఇప్పుడు టీచర్స్ని ఎవరు చూస్తలేరు, ఎందుకంటే వాళ్ళకే నాలెడ్జ్. ఆ old school old school books చెప్తున్నారు, ఆ- అదే పద్యాలు అవే ఓల్డ్ చెప్తున్నారు. చెప్పడం తప్పు కాదు, కానీ అవి ఎక్కడ దాకా యూజ్ అవుతున్నాయి? అవి ఎవడైనా యూజ్ చేస్తున్నా? ఇప్పుడు ఎవడు యూజ్ చేస్తలేడు. ఒక ఇప్పుడు ఫియర్నెస్ ఫియర్ అని చాలా ఉందండి. లైక్ మాట్లాడాలన్నా లైక్ ఏమన్నా ఎక్కడైనా ఇప్పుడు మా ఫ్రెండ్స్ని ఏమన్నా వదిలేసినాం అనుకో, వాడు ఇంటికి పోవాలంటే కూడా భయపడతాడు. అంటే ఆ ఫియర్ అనేది ఆ, ఎడ్యుకేషన్లో తీసేయాలి. ఆ, నేను నేను అది ఎడ్యుకేషన్ సిస్టమ్ని ఖచ్చితంగా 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 లైక్ ఇంప్లిమెంట్ చేస్తాను.
చేంజ్ చేయాలి.
అసలు ఎలా ఎలా నడుస్తుంది బయట ఎడ్యుకేషన్ ఏంది, మన ఎడ్యుకేషన్ ఏంది, ఆ- అది ఎడ్యుకేషన్ అనేది ఫస్ట్ థింగ్ అండి. అంటే కల్చర్ అండి. ఇప్పుడు మన కల్చర్ని, మన Telangana culture is a great culture, like మస్తు ఉంటుంది. కానీ ఎక్కువ ఎక్కువ చేస్తలేము మనం అక్కడ. ఆ, నాకు నాకు ఇప్పుడు నాకు దసరా అంటే ఇప్పుడు మ- నాకు ఒకడు వచ్చి దసరా అంటే ఏందిరా అంటే నేను చెప్పలేకపోతున్నా. ఎందుకంటే అక్క అంత సెలబ్రేషన్ కానీ అంత అది కానీ ఇది కానీ లైక్ నాలెడ్జ్ ఇస్తలేదు. Culture first of all Telangana culture మన గుర్తింపుని ప్రొజెక్ట్ చేయాలి. మనం చాలా మర్చిపోతున్నాం. మనం మెల్లమెల్లగా మొన్న మెల్లమెల్ల మర్చిపోయేటట్టే ఉన్నది, అంత ఎవడు గుర్తుపెట్టుకుంటలేడు. సో ఆ కల్చర్ అనేది గుర్తు చేయాలి.
గుర్తు చేయాలంటారు.
అండ్ మెయిన్ థింగ్ అండి, ఆ, ఆ, ఇలా ఫ్రీ ఫ్రీ పథకాలు లాంటివి కాకుండా లైక్ పనికొచ్చే పథకాలు పెడితే బెటర్ అండి, చాలా బెటర్. Thanks bro.